మనం కావాలన్నా తిరిగి రానిది గతం. మనం వద్దనుకున్నా వచ్చేది మరణం. మనకు ఎంత ఉన్నా చాలనిది ధనం. మనం ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మీ మీద ఆధిపత్యం వహిస్తాయి. విజయాలకు మూలం మీ మనస్సు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమి చేయలేదు. పట్టు పరుపులపై పడుకుని కూడా నిద్ర రాక అవస్థలు పడే ధనవంతుడి కంటే కటిక నేలపై పడుకుని గాఢ నిద్రపోయే పేదవాడే మిన్న. నీవు కోరికలు లేని జీవితాన్ని కోరుకుంటే చింత లేని జీవితం నీ సొంతం అవుతుంది. క్షమించడం నేర్చుకోండి, ఎందుకంటే దానికంటే విలువైంది ఏదీ లేదు. తప్పు చేసినప్పుడు భగవంతుడిని మనం కోరుకునేది కూడా క్షమించమనే కదా. మీరు ఎవరిపైనా ఎంతైనా ప్రశంసలు కురిపించండి, కానీ విమర్శించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది. అవతలి వారు ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చేయడానికి ప్రయత్నిస్తారు. నువ్వు అందరికీ నచ్చడం లేదంటే నువ్వు ఇంకా పూర్తిగా నటించడం నేర్చుకోలేదని అర్థం. డబ్బులు ఉన్నన్ని రోజులు కొంతమందికి కళ్ళు నెత్తి మీదనే ఉంటాయి. అప్పుడు నీవు వాళ్ళ కళ్ళకు కనిపించవు. 100 కుక్కలు ఒక్కసారిగా మురిగినా ఒక్క సింహగర్జనతో సమానం కాదు. ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పటికీ నిజం కాదు. గెలిచిన వాళ్ళు నీతులు చెప్తారు, ఓడిన వాళ్ళు అనుభవాలు చెప్తారు. గెలిచిన వాళ్ళు నీతులు వినడం కంటే ఓడిన వాళ్ళ అనుభవాలు తెలుసుకోవడం మంచిది. ఆడంబరాలు చూసి మనుషులను అంచనా వేయకండి. అత్యంత తెలివైన వారు నిరాడంబరంగానే ఉంటారు. అతి సంపన్నులు సాధారణంగానే కనిపిస్తారు. ఎంత ఓపికగా ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవము, ఎంత తక్కువ ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ ఆశపడతామో అంత ప్రశాంతత, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం. నీ అవసరం ఎవరికీ లేదని, ఎవరి అవసరం నీకు లేదని అనుకోకు. ఎందుకంటే బొగ్గు, వజ్రం రెండూ మట్టిలోనే దొరుకుతాయి. రెండూ అవసరమే. దేని విలువ దానిదే. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనతో నిండిన మనస్సు అంతే అందంగా ఉంటుంది. నువ్వు నమ్మిన పనిని పూర్తి చేసేదాకా వదలకు.